మూడుముళ్ల బంధం episode 507. Hello friends, స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకరోజు ముందుకొద్దాం. విక్రమ్ ప్యాలెస్లో తెల్లవారుతుండగా చంద్రమోహన్ గారు హాల్లోకి వచ్చి అక్కడున్న సంతోష్ మరియు తరుణ్తో విక్రమాదిత్య గురించి అడుగుతారు. తరుణ్ వెంటనే చంద్రమోహన్ గారి వైపు చూసి, మావయ్య, బావా మరియు సిస్టర్ ఇద్దరు కూడా అమెరికా వెళ్లారు అని చెప్పగానే చంద్రమోహన్ గారు షాక్గా తరుణ్ వైపు చూస్తూ, ఈ టైంలో అమెరికానా, ఎందుకు అని అర్థం కాక అడుగుతుంటే, తెలియదు మావయ్య, చాలా ఇంపార్టెంట్ పనుందని నైటు సిస్టర్ మరియు బావ ఇద్దరు కూడా అమెరికాకు వెళ్లారు అని చెప్పగానే చంద్రమోహన్ గారు ఆలోచనలో పడతారు. ఇదేంటి విక్రమ్ నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు, ఇంత అర్జెంటుగా అమెరికాకు వెళ్లాల్సిన అవసరం ఏముంది అని ఆలోచిస్తుండగా ఇంతలో హాల్లోకి మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తారు. రిత్విక్ రూమ్లో నుండి బయటకు వస్తూ తరుణ్ మాటలు విని, అంటే వైషు ప్యాలెస్లో లేదా అని షాక్గా అడగగానే, లేదు బావా అని అంటాడు తరుణ్. అదేంటి కనీసం నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు, నిన్న మ్యారేజ్లో తను నా పక్కనే ఉంది కదా అని రిత్విక్ అడుగుతుంటే, చెప్పాను కదా బావా, చాలా ఇంపార్టెంట్ వర్క్ మీద అమెరికాకి వెళ్లారు, లేకపోతే ఇక్కడ ఇంత పని పెట్టుకుని ఎందుకంత హడావిడిగా వెళ్తారు అని అనగానే రిత్విక్ కూడా అదే నిజమని అనిపిస్తుంది. ఇంకా రిత్విక్ చంద్రమోహన్ గారి వైపు చూసి, అంకుల్ ఈరోజు మార్నింగ్ ఎలాగో వ్రతం తప్పకుండా చేయాలి కాబట్టి నేను అమృత కలిసి వ్రతం అనేది కంప్లీట్ చేస్తాము, ఇంకా మిగతావి ఏమైనా ఉంటే విక్రమాదిత్య వైషు వచ్చిన తర్వాతే చేద్దాము, వైష్ణవి లేకుండా ఇంకా ఏ ఫంక్షన్ వద్దు, ఏమంటావు అమృత అని అనగానే అమృత కూడా చంద్రమోహన్ గారి వైపు చూస్తూ, అవును మావయ్య, బావ మరియు అక్క లేకుండా ఇక్కడ ఏ ఫంక్షన్ జరగడానికి వీల్లేదు, వాళ్ళిద్దరూ వచ్చిన తర్వాతే మిగతావి చూద్దాం, ఈరోజు ఈ వ్రతం అనేది కంప్లీట్ చేస్తాము అని చెప్పగానే చంద్రమోహన్ గారు ఇద్దరి వైపు అభిమానంగా చూస్తూ తప్పకుండా అమ్మ అని చెప్పి రాజేశ్వరి గారి వైపు చూడగానే, నేను అన్నీ చూసుకుంటానండి, తప్పకుండా వైష్ణవి విక్రమ్ ఏదో ఇంపార్టెంట్ వర్క్ మీదే అమెరికాకు వెళ్ళుంటారు, వచ్చిన తర్వాత వాళ్ళే చెప్తారు కదా అని అనగానే చంద్రమోహన్ గారు భార్య వైపు ఆశ్చర్యంగా చూస్తూ, సరే ఇంకా వ్రతానికి సంబంధించినవి చూడండి అని చెప్పగానే మిగతా వాళ్ళు అందులో బిజీ అయిపోతారు. రిత్విక్ మాత్రం వైష్ణవి ఎందుకంత హడావిడిగా అమెరికాకు వెళ్ళిందా అన్న ఆలోచనలో ఉండిపోతాడు. అభిరామ్ తన ఆఫీస్లో చారిని తన ఛాంబర్కి రమ్మని చెప్పగానే చారి అభిరామ్ ఛాంబర్లోకి వస్తాడు.
అభి చారి వైపు చూసి తనకి ఒక ఫోటో ఇచ్చి కొంతసేపు మాట్లాడి తొందరగా పని అవ్వాలని చెప్పగానే చారి ఆ ఫోటో వైపు చూసి, తప్పకుండా సార్, మీరు చెప్పినట్టే రేపు మార్నింగ్లోగా మీ పని కంప్లీట్ అయిపోతుంది అని చెప్పగానే, అవ్వకపోతే అప్పుడు నీ పని అయిపోతుంది అని అభిరామ్ సీరియస్గా చెప్పగానే, లేదు సార్, మీరు చెప్పిన పని నేను చేస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరి అభిరామ్ చారికి ఏం చెప్పాడనేది తర్వాత తెలుస్తుంది. విరాజ్ చాలాసేపు ఆలోచించి తన మైండ్లో ఏదో ఆలోచన వచ్చినట్టుగా వైష్ణవి దగ్గరికి వెళతాడు. వైషు అని విరాజ్ పిలవగానే వైష్ణవి విరాజ్ వైపు కన్నీళ్లతో చూస్తూ ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతుంది వైష్ణవి. విరాజ్ వైష్ణవిని తీసుకుని చైర్లో కూర్చోబెట్టి, వైషు, ఇప్పుడు నేను చెప్పే పని నువ్వు తప్పకుండా చేస్తేనే వంశీ నార్మల్ అవుతాడు, లేకపోతే తనపై నువ్వు హోప్స్ వదులుకోవాలి అని చెప్పగానే వైష్ణవి అర్థం కాక విరాజ్ వైపు చూస్తూ ఏం చేయాలి, అన్నయ్యని కాపాడుకోవడానికి నేను ఏమైనా చేస్తాను అని అంటుంటే, అయితే ఇప్పుడు నేను చెప్పింది చెయ్యి అని వైష్ణవి చేయాల్సింది చెప్పగానే వైష్ణవి కోపంగా విరాజ్ వైపు చూస్తూ ఏం మాట్లాడుతున్నావు, నీకు కొంచెమైనా అర్థమవుతుందా? ఎట్టి పరిస్థితుల్లోనూ నేను అలా చేయను, నీకేమైనా పిచ్చి పట్టిందా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని కోపంగా అంటుంటే, ప్లీజ్ వైషు, మనకి ఇంకొక దారి లేదు, ఇప్పుడు నువ్వు ఇలా చేస్తేనే వంశీకి బ్రతకాలనే హోప్ ఉంటుంది, ప్లీజ్ దయచేసి ఈ టైంలో ఇంకేమీ ఆలోచించుకు ప్లీజ్ రా అని అంటుంటే, లేదు విరాజ్, నేను అలా చేయలేను, ఎందుకు నన్ను ఇలా ఏడిపిస్తున్నావు అని వైష్ణవి బాధగా అంటుంటే విక్రమ్ కూడా వైష్ణవి పక్కన కూర్చుని, విరాజ్ చెప్పింది కరెక్ట్ వైషు, ఇప్పుడు వంశీ బ్రతకడం అనేది నీ చేతుల్లోనే ఉంది, తనకి బ్రతకాలనే హోప్ అనేది నువ్వే కల్పించాలి, లేకపోతే అక్కడ చూస్తున్నావు కదా పల్స్ అనేది పూర్తిగా పడిపోతుంది, మొత్తం పల్స్ పడిపోయిందంటే ఇంకా వంశీ బ్రతకడం కష్టం అని విక్రమ్ అనగానే విక్కీ అని కోపంగా అంటుంది వైష్ణవి. ప్లీజ్ వైషు, మేము చెప్పేది వంశీ బ్రతకాలని కానీ అదంతా నిజం కాదు కదా, ప్లీజ్ అని విరాజ్ అంటుంటే వైష్ణవి విరాజ్ వైపు బాధగా చూస్తూ నెమ్మదిగా లేచి వంశీ బెడ్ దగ్గరికి అడుగులు వేస్తుంది. జాన్ మిగతా డాక్టర్స్తో పల్స్ పడిపోతుంది, ఇప్పుడు ఎలా డాక్టర్స్ అని అంటుంటే అతని బాడీ అసలు ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వడం లేదు, మనం ఏమీ చేయలేము అని చెప్పగానే అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. వస్తారికి మాత్రం అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక విరాజ్ దగ్గరికి వెళ్ళి, విరాజ్ సార్ ఇక్కడ ఏం జరుగుతుంది, నాకేమీ అర్థం కావడం లేదు అని అంటుంటే వసు కొంచెం సేపు ఏమీ మాట్లాడకురా, ప్లీజ్ సైలెంట్గా ఉండు అని అనగానే వస్తారా మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. వైష్ణవి వంశీ దగ్గరికి వెళ్ళి వంశీ చేతిని పట్టుకుని తనకి ఏడుపొస్తున్న తన బాధని కంట్రోల్ చేసుకుంటూ, అన్నయ్య ఎందుకు నువ్వు ట్రీట్మెంట్కి అస్సలు రెస్పాండ్ అవ్వడం లేదు, ప్లీజ్ అన్నయ్య ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వు, నీకు బ్రతకాలని అనిపించడం లేదా, నీకు ఒక చెల్లి ఉందన్న విషయం నీకు గుర్తుందా? మరి ఎందుకిలా నువ్వు ఏమీ కదలకుండా అలాగే పడుకునున్నావు? ఒక పక్క నీ పల్స్ అనేది పడిపోతుంది. ఇప్పటికే అమ్మా నాన్న మనల్ని వదిలేసి దూరమైపోయారు. ఇప్పుడు నువ్వు కూడా నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోవాలని అనుకుంటున్నావా? నేనొక్కదాన్నే ఇక్కడ ఎలా ఉంటానని అనుకున్నావు? ఆ రోజు నువ్వు ఎంతో కష్టపడి నన్ను విరాజ్ నుండి దూరంగా పంపించాలని అనుకున్నావు. దానికోసం నీ ప్రాణాన్ని త్యాగం చేయడానికి కూడా నువ్వు వెనుకాడలేదు. కానీ నువ్వు అనుకున్నట్టు జరగలేదన్నయ్య. నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళేసరికి విరాజ్కి నేను ఎక్కడున్నానో తెలిసిపోయింది. తను నన్ను వెతుక్కుంటూ ఎయిర్పోర్ట్కి వచ్చాడు. అలా నన్ను విరాజ్ మళ్ళీ ప్యాలెస్కి తీసుకొచ్చేశాడు. ఇప్పుడు నన్ను బలవంతంగా పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు. ప్లీజ్ అన్నయ్య, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు. ప్లీజ్ అన్నయ్య లేకు అని వైష్ణవి ఏడుస్తూ మాట్లాడుతుంటే వైష్ణవి మాటలు వంశీ మెదడుకి నెమ్మదిగా చేరుతూ ఉంటాయి. వస్తారా మాత్రం వైష్ణవి మాటలకి షాక్గా విరాజ్ వైపు వైష్ణవి వైపు చూస్తూ ఉంటుంది. అసలు వైష్ణవి ఏం మాట్లాడుతుందో తనకి కొంచెం కూడా అర్థం కావడం లేదు. అన్నయ్య ప్లీజ్ త్వరగా లేకు, విరాజ్ మన పేరెంట్స్ని చంపేశాడని నీకు తెలుసు కదా. అలాంటి రాక్షసుడిని నేను పెళ్లి చేసుకుని తనతో లైఫ్ లాంగ్ బ్రతకలేను అన్నయ్య. దానికన్నా నేను చావడమే బెటర్ అని వైష్ణవి ఏడుస్తుంటే వంశీలో నెమ్మదిగా మూమెంట్స్ అనేవి మొదలవుతాయి. అది చూసిన జాన్ వెంటనే డాక్టర్స్తో పల్స్ రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందని చెప్పి వైష్ణవి వైపు చూసి, వైషు ఇలాగే మాట్లాడుతూ ఉండు, ఏదో ఒకటి మీ అన్నయ్యతో మాట్లాడు, తను ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతున్నాడు, ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడుతున్నావో ఆ టాపిక్ గురించి మాట్లాడుతూ ఉండు అని చెప్పగానే వైష్ణవికి విరాజ్ గురించి అలా మాట్లాడుతుంటే తనకి మాటలు కూడా రావడం లేదు. విరాజ్ వైపు కన్నీళ్లతో చూస్తుంటే మాట్లాడన్నట్టు విరాజ్ సైగ చేయగానే నేను మాట్లాడలేను ఇంతకు మించి అని తలూపుతుంది వైష్ణవి. విరాజ్ వైష్ణవి దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా వైష్ణవి చెవి దగ్గర ఇలాగే ఏదో ఒకటి మాట్లాడు వైషు ప్లీజ్, అప్పుడు మన మధ్య జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ వంశీకి గుర్తు చెయ్యి, తను ఇప్పుడిప్పుడే ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతున్నాడు, త్వరగా చెయ్యి అని అనగానే వైష్ణవి బాధగా విరాజ్ వైపు చూస్తూ మళ్ళీ వంశీ వైపు చూసి, అన్నయ్య నా మాటలు నీకు వినిపిస్తున్నాయా? నువ్వు కూడా నాకు తోడుగా లేకపోతే నేను ఎలా ఉంటానన్నయ్య? మనం చిన్నప్పటి నుండి ఎంత బాగా కలిసి పెరిగాము, ఎప్పుడు కూడా నువ్వు నన్ను ఏమీ అనలేదు, చిన్నప్పటి నుండి నన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నావు. మరి నీ చెల్లెల్ని ఇలా ఈ ప్రపంచంలో ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతావా?
ప్లీజ్ అన్నయ్య, నువ్వు త్వరగా లేకు, మళ్ళీ మనం ఒకప్పట్లాగా అల్లరి చేయాలి. అమ్మా నాన్న ఎలాగో లేరు, నువ్వు నాకు కావాలన్నయ్య, త్వరగా లేకు ప్లీజ్, నన్ను ఈ వీరాసింహ నుండి త్వరగా బయటికి తీసుకువెళ్ళు, లేకపోతే అతను నన్ను బలవంతంగా పెళ్లి చేసుకుంటాడు. అతను నన్ను పెళ్లి చేసుకున్న మరుక్షణం నేను ప్రాణాలతో ఉండను అని చెప్పగానే వంశీ చెయ్యి వైష్ణవి చేతిని గట్టిగా పట్టుకుంటుంది. మరి నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో తర్వాత తెలుసుకుందాం. స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.